అందరికీ నమస్కారం. ఈరోజు జున్ను పాలతో జున్ను చేసి చూపిస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు జున్ను. మేమైతే ఇలా కేక్లా చేస్తాం. కొంతమంది పాలు విరిపి అలా జున్ను చేస్తారంట. మేము ఎప్పుడు చేసుకునే పద్ధతి అయితే ఇదే. 1.5 లీటర్ జున్ను పాలు ఇవి. థర్డ్ డే పాలు అనమాట ఇవి. ఇంకందుకు ఇంకే పాలు కలపలేదు. ఫస్ట్ డే, సెకండ్ డే మిల్క్లో అయితే మనం వేరే మిల్క్ కూడా కలుపుకోవచ్చు. ఇవి థర్డ్ డే కదా, ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. అరకిలో బెల్లం తీసుకుని సన్నగా తురిమేసుకోవాలి ఈ విధంగా. కొన్ని మిరియాలు, 5 వరకు ఇలాచి దంచి పెట్టుకోవాలన్నమాట పక్కకి. ఈ పాల్లో ఈ తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసి మంచిగా కరిగించుకోవాలి. కరిగించుకుని టేస్ట్ చూస్తే మనకి స్వీట్ సరిపోయిందా లేదనేది తెలుస్తుంది అనమాట. ఎవరు ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు. ఆ విధంగా ఎవరు తిన్నదాన్ని బట్టి వాడు వేసుకోవచ్చు షుగర్ కానీ బెల్లం కానీ. జున్నులో ఎక్కువ బెల్లం వేస్తేనే బాగుంటుంది టేస్ట్. బెల్లం అంతా కరిగిన తర్వాత కొన్ని పాలు మనం చేతిలో వేసుకొని టేస్ట్ చూస్తే బాగా ఎక్కువ స్వీట్గా తగిలిందంటే మనకు ఉడికిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం చప్పగా ఉందంటే ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం చప్పగా అనిపించింది. ఇంకా టీ గ్లాసు షుగర్ వేసాము. వేసి బాగా కరిగించేసాము. కరిగించి వడకట్టేసుకోవాలన్నమాట. ఆ బెల్లంలో ఉన్న ఏదన్నా డస్ట్ ఉన్నా, పాలు డస్ట్ ఉన్నా ఇంకా వేరే ఈ గిన్నెలో ఉండిపోతుంది. ఏ గిన్నెలో అయితే జున్ను ఉడికించుకుంటామో ఆ గిన్నెలోకి డైరెక్ట్గా వడకట్టేసాము మేము. ఈ విధంగా వడకట్టేసి అందులో ఇలాచి, మిరియాల పౌడర్ వేసుకోవాలి. జున్నులో చాలామంది జీలకర్ర వేస్తారు, జీలకర్ర ఇలాచి వేస్తారు. మిరియాలు వేయండి, మనకు అరుగుదల మంచిగా ఉంటుంది. జున్ను కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. 1.5 లీటర్ జున్ను పాలు ఇవి. ముప్పావు కేజీ దగ్గర పట్టిన బెల్లం, పంచదార అంతా కలిపి ఇలాచీలు ఒక 5, మిరియాలు ఒక స్పూన్ తీసుకొని బాగా ఫైన్గా దంచేసేయాలి. దంచేసి ఈ విధంగా కలిపేసుకోవడం, పైన వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపేసేయాలన్నమాట. కలిపేసి ఇంక మూత పెట్టి జున్ను ఉడికించుకోవటమే. జున్ను ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. చాలా మందికి ఇష్టం జున్ను. మా ఏజ్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి జున్ను గురించి తెలుసు. అసలు ఆవు విన్నా గేదెలు విన్నా కానీ ఆ రోజు పండగలాగే ఉండేదన్నమాట. జున్ను వండుకోవటం, అందరికీ పంచుకోవటం, అందరికీ చాలామందికి రిలేటివ్స్ వరకు అందరికీ ఆ జున్ను వండిన తర్వాత మన్నాడు అందరికీ పంచేవాళ్ళు. వేరే ఊళ్ళో ఉంటే వాళ్ళకు కూడా వండి ఇచ్చేవాళ్ళు అనమాట. అదొక పండగలాగే చేసేవాళ్ళు. నా వరకు నాకైతే ఈ జున్ను పంచేటప్పుడు చాలా బాగా నచ్చేది అనమాట. అందరికీ అభిమానంగా ఇచ్చేవాళ్ళు అనమాట. వేరే ఊర్లో వాళ్ళ ఇంటి ఆడపిల్లలు ఉన్నా కానీ తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. మా పుట్టింటోళ్ళు ఇచ్చారు, జున్ను పంపించారని చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అసలు నాకు ఆ పంచే విధానం బాగా నచ్చేది. మనకు బాగా నచ్చేది మన వాళ్ళందరికీ పంచేటప్పుడు అందులో వచ్చే ఆనందం అయితే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
మిరియాల పొడి కూడా మరి కొంచెం వేద్దామని చెప్పేసి మా వదిన, మా చిన్న వదిన అనమాట కలిపింది. వేసేసి కలిపేసి మూత పెట్టేసింది. ఇంకా స్టవ్ మీద నేను వాటర్ పెట్టాను. 2 గ్లాసులు వాటర్ వేసాను. పావు గ్లాసుతో 2 గ్లాసులు వాటర్ వేసి చిన్న మూత అక్కడ పెట్టేసేయాలన్నమాట, పొంగకుండా ఉంటుంది. అలా పెట్టేసి దాంట్లో ఈ గిన్నె మనం జున్ను వండుకునే గిన్నె పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఈ పాత్రకి మూత పెట్టేసుకోవాలి. ఫస్ట్ 5 మినిట్స్ హైలో పెట్టాం, పెద్ద బటన్ మీద హైలో పెట్టాం. తర్వాత దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టేసాం. సిమ్లో పెట్టేసి మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట ఉడికిందా లేదా అనేది. మధ్యలో మూత తీసి చూస్తే ఇంకా లోపల కొంచెం పాలు పాలులా అనిపించింది. మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకో 10 నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయింది అనమాట. వాటర్ కూడా పైకి ఇలా వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత స్పూన్ పెట్టి చూడాలి. ఆ స్పూన్కి పాలు అంటుకోకుండా క్లీన్గా వచ్చేసింది చూసారా. ఇంకా జున్ను ఉడికిపోయింది. అందులో నుంచి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మా ఫ్రెండ్ శాలిని 2 డేస్ ముందే ఇంటికి వచ్చింది. వచ్చేటప్పుడు అన్న, శాలిని జున్ను పాలు దొరికితే పంపివని. అమ్మన్నాడే ఇంకా జున్ను పాలు ఉన్నాయి శ్రీదేవి గారు అని చెప్పేసి పంపించింది. అప్పుడు అన్నయ్య వాళ్ళు అందరూ ఉండడం కూడా, ఇలా చేయడం, అందరం తినడం చాలా మంచిగా అనిపించింది. శాలినికి అయితే thanks చెప్తున్నాను వీడియో పరంగా. స్వీట్ కరెక్ట్గా సరిపోయింది, మంచి టేస్ట్ వచ్చింది జున్ను. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.